మన హిందూ సమాజంలో ఏ చిన్న తప్పు జరిగినా హిందువులుగా ముసుగేసుకుని మన హిందూ మతం మీదే విషం చిమ్మే కొంతమంది వ్యక్తులు వెంటనే మీకు మాధ్యమాల్లోకి వచ్చేసి మన గురువుల్ని వాళ్ళని నిందిస్తూ వ్యాఖ్యలు చేస్తుంటారు. అలాంటిదే మొన్న మీకు చూస్తే శ్రీకాకుళంలో kasibugga Venkateswara స్వామి దేవస్థానంలో తొక్కిసలాట జరిగి చాలామంది చనిపోతే అది నిజంగా చాలా విచారకరమైన విషయం. కానీ వెంటనే మన గరికపాటి గారిని, మన చాగంటి కోటేశ్వరరావు గారిని వీరందరినీ టార్గెట్ చేస్తూ వీళ్ళు చెప్పడం వల్లే ఇలాంటివి జరుగుతున్నాయి, వీళ్ళే వీటన్నిటికీ కారణం అన్నట్టు ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు. నేను ఒక మాట అడుగుతా, గురువులు చెప్పారు, గురువులు ఎప్పుడు మంచిగా చెప్తారు. అయితే మీకు కూడా ఒక విజ్ఞత అనేది ఉంటుంది కదా, అదేమైంది? ఇప్పుడు వాళ్ళు దాంతోపాటు చాలా విషయాలు చెప్పారు, అవన్నీ కూడా మనం పాటిస్తున్నామా? మరి గుడికి వెళ్ళమని చెప్పారు, వెళ్ళారు, చనిపోయారు, దానికి వీరే కారణం అంటున్నారు. మరి వాళ్ళు చెప్పిన ఇంకా మంచి విషయాలు చాలానే ఉన్నాయిగా, దాన్ని ఎవరు పాటిస్తున్నారు? వృద్ధాప్యంలో తల్లిదండ్రుల్ని బయటికి వదిలేయకూడదు, వాళ్ళని మనతో పాటు ఉంచుకోవాలని చెప్తారు, ఎంతమంది పాటిస్తున్నారు? తల్లిదండ్రులకి గురువులకి గౌరవం ఇవ్వాలని చెప్పారు, ఎంతమంది పాటిస్తున్నారు? సత్యాన్నే పలకాలని చెప్పారు, ఎంతమంది పాటిస్తున్నారు? లంచాలు తీసుకోకూడదని చెప్పారు, ఎంతమంది పాటిస్తున్నారు? ఇవన్నీ పాటించరు. కానీ ఏదైనా చిన్న విషయం జరిగితే మాత్రం గురునింద మహాపాపం అని తెలిసినా కూడా వారిని టార్గెట్ చేస్తూ వారి మీద వీడియోలు పోస్టులు పెడతారు. అలాగే పోని ఈ గుడిలో గుడి విషయంలో గురువులు చెప్పినందుకే వెళ్ళి చనిపోయారు అనుకుందాం. మరి మొన్న చెన్నైలో యాక్టర్ విజయ్ చూడడానికి వెళ్ళి చనిపోయిన వారు, అలాగే సంధ్యా థియేటర్లో అల్లు అర్జున్ చూడడానికి వెళ్ళి చనిపోయిన వారు, వీరందరికి కూడా గురువులే చెప్పారా? అది ఆ వ్యక్తి యొక్క, మనుషుల యొక్క బుద్ధి మీద ఆధారపడి ఉంటుంది. మినిమం కామన్ సెన్స్ అంటారు. అక్కడ ఒకవేళ ఓకే మీరు వెళ్ళారు, అక్కడికి వెళ్ళిన తర్వాత అయినా సరే అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంది అని తెలిసినప్పుడు దర్శనం కన్నా, భగవద్ దర్శనం కన్నా, ఆ హీరో దర్శనం కన్నా మన ప్రాణం ముఖ్యం అనే విషయం మీకు అర్థం కాలే? అంతమంది ఉన్నప్పుడు వెనక్కి వచ్చి ఆ మన్నాడు ఏకాదశి రోజే అక్కర్లేదు, మిగిలిన రోజుల్లో కూడా అక్కడ వెంకటరమణమూర్తి ఉంటాడు, శివాలయంలో శివుడు ఉంటాడు, బాబాలయంలో బాబా ఉంటారు, అందరూ ఉంటారు. ఒక్కరోజే వాళ్ళ అపాయింట్మెంట్ ఇవ్వరు కదా మన విఐపీలాగా, ఏ రోజు వెళ్ళినా వాళ్ళ దర్శనాలు దొరుకుతాయి. ఆ విషయాన్ని మర్చిపోయి ఇదే ఒక పర్టికులర్ రోజులోనే మనం దేవుని దర్శించుకోవాలని వెళ్ళి ఇలా చనిపోవడం చాలా బాధాకరం.